Hi guys, welcome back to my YouTube channel Pushpa's world. So ఈరోజు నేను ఫస్ట్ టైం ఒక ఫుల్ వీడియో చేస్తున్నాను అనమాట. అంటే ఇదివరకు చేశాను డ్రై ఫ్రూట్ లడ్డు, కాకపోతే అదొకసారి షార్ట్ వీడియో పెట్టిన తర్వాత మీ అందరికీ నచ్చితే మీలో ఎవ్వరు ఒక్కరు కామెంట్ చేసినా నేను dry fruit laddu video full video పెడతాను. సో ఇప్పుడైతే ఫిష్ కర్రీ ఖచ్చితంగా పెడతాను ఫుల్ వీడియో, ఎందుకంటే ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. ఫిష్ ఫ్రై ఆల్రెడీ చేశాను ఇంట్లో చాలాసార్లు, కానీ ఫిష్ కర్రీ చేయడం ఇదే first time. So first time చేస్తున్నాను కాబట్టి వీడియో తీసుకుందామని మెమరీగా చేస్తున్నాను అన్నమాట. ఆల్రెడీ అన్నీ సెటప్ చేసుకున్నాను కిచెన్లో, సో ఇంట్రడక్షన్ కోసం చెప్తున్నాను. ఈ కొంచెం నా స్టైల్లో మా మమ్మీని అడిగాను ఆల్రెడీ, చెప్పారు తను. అండ్ నేను నాకు నచ్చినట్టు నేను కొన్ని యాడ్ చేస్తున్నాను. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే please don't forget to like, share and subscribe. మొత్తం వీడియో చూసాక చూద్దాం ఎలా వచ్చిందో కర్రీ. ఫస్ట్ అయితే ఇంగ్రీడియంట్స్ చూద్దాం. Okay, bye. So ఇది మా కిచెన్, కొంచెం కంజెస్టెడ్గా ఉంటుంది ఎందుకంటే మేము 5 ఉంటున్నాం అందుకని. సో ఫస్ట్ ఇంగ్రీడియంట్స్ చూపిస్తాను ఏం కావాలో ఫిష్ కర్రీకి. ఫిష్ హాఫ్ కేజీ అండ్ మూడు ఆనియన్స్, కొన్ని వెల్లుల్లిపాయలు, రెండంటే రెండు మిర్చి, కొంచెం చింతపండు, కొత్తిమీర అండ్ కొంచెం జీలకర్ర, కొన్ని మెంతులు. సో ప్రాసెస్లోకి వెళ్ళే ముందు ఫస్ట్ మనం ఒక గ్రేవీ లాంటి మసాలా లాంటిది ఒకటి ప్రిపేర్ చేసుకోవాలి. దానికోసం మెంతులు, జీలకర్ర అండ్ ఆనియన్స్. మెంతులు అండ్ జీలకర్ర కొంచెం డ్రై రోస్ట్ చేసుకొని మిక్సీ చేసుకోవాలి. అండ్ తర్వాత ఆనియన్ని కట్ చేసి ఆయిల్లో వేయించుకొని తర్వాత మిక్సీ చేసుకోవాలి. సో ప్రాసెస్లో చూద్దాం. సో ఫస్ట్ ఆనియన్స్ కట్ చేసుకోవాలి. 3 ఆనియన్స్ తీసుకున్నాను. ఫిష్ ఫ్రై చేయడానికి కారణం ఏంటంటే ఎవ్రీ సండే చికెన్ చేసుకుంటాం, కానీ ఈరోజు ఫిష్, ఎందుకంటే బర్డ్ ఫ్లూ ఏదో వస్తుందని అంటున్నారు అందుకని. సో కొంచెం జాగ్రత్తగా ఉండడానికి ఫిష్. అండ్ ఫిష్ చాలా మంచిది హెయిర్కి, ఐస్కి. మొత్తం కట్ చేయకుండా జస్ట్ ఇలా 4 పీసెస్. కళ్ళు మండుతున్నాయి, అబ్బో కష్టే. ఎందుకు కూర్చున్నానంటే వీడియో ఫోన్ సెట్ అవ్వట్లేదు ఎక్కడ. సో ఇలా పెడితే నేను అండ్ ఇవి కనిపిస్తున్నాయి అందుకని ఇలా కూర్చున్నాను. కూర్చొని కట్ చేయట్లేదు, కళ్ళు వాటర్ వచ్చి మమ్మీ ఎలా కట్ చేస్తా. ఈరోజే వస్తున్నాయి, వీడియో చేస్తున్నాను అయినా.
సో ఇవి పక్కన పెట్టుకుందాం. ఇవి ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ మొహం తుడుచుకొని వస్తాం. రెండు ఆనియన్స్కి మొక్క మొత్తం ఇలా అయిపోయింది. మొహం తుడుచుకొని మళ్ళీ వస్తాం. సో అయిపోయింది ఏడవడం. ఇప్పుడు మసాలా అని చెప్పాను కదా, దానికోసం కొంచెం ఇందులో ప్యాన్లో ఇది ఇందులోనే చేస్తాను. ఎక్కువ బౌల్ అయితే నేనే కడుక్కోవాలి, అందుకే కర్రీ ఇందులోనే కాబట్టి ఇందులోనే వేయించుతాను అన్నమాట. కొంచెం జీలకర్ర ఇంకా కొన్ని మెంతులు చూపిస్తా. ఇవి డ్రై రోస్ట్ చేసుకో. ఇన్ని తినరు అండ్ మెంతులు ఎక్కువ వేస్తే చేదుగా అయిపోద్ది కాబట్టి ఇన్ని మాత్రమే. లైట్గా వేయించుకుంటే చాలు, మరీ ఎక్కువ మాడిపోతే చేదు వస్తుంది. సో ఇవి ఫ్రై అయిపోయి స్మెల్ అయితే బాగా వస్తుంది. ఇవి ఇందులో వేసుకుందాం. ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసి ఆనియన్స్ ఫ్రై చేసుకుందాం. అది ఇంకా ఇది మిక్సీ పెట్టేస్తే సెట్. నీట్గా ఆయిల్ చాలు. సో ఆయిల్ వేడయ్యాక ఇందులో కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేస్తే అయిపోద్ది. లైట్ గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని కొంచెం చల్లార్చిన తర్వాత మిక్సీ చేస్తే అయిపోతుంది. సో ఫ్రై అయిపోయాయి. ఈ మాత్రం ఫ్రై అయితే చాలు. స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని కొంచెం చల్లార్చి తర్వాత మిక్సీ చేసేసుకోవాలి. సో ఇక్కడ ఆనియన్స్ అయిపోయాయి ఫ్రై. కొంచెం చల్లారేలోపు ఇది మనం పేస్ట్ చేసుకున్నాం. ఇది తర్వాత ఆనియన్స్ చల్లారేలోపు ఇవి పేస్ట్ చేసుకుందాం, అదే మిక్సీ పట్టుకుందాం. తర్వాత ఇందులోనే ఆనియన్స్ ఇంకా వెల్లుల్లి కలిపి మిక్స్ చేసుకుందాం. ఫస్ట్ చేస్తే ఇది మెంతులు ఇంకా జీలకర్ర ఫ్రై మిక్సీ అవ్వదు. సో అందుకని ఫస్ట్ చేసుకొని తర్వాత సర్వ్ చేసుకుందాం. సో మిక్సీ పట్టుకుందాం. అయితే సరిపోతుంది. స్మెల్ అయితే బాగా వస్తుంది, మీకు రాదు స్మెల్. సో ఇందులోనే ఎల్లిపాయలు
First time fish curry, fish fry చేశాను, ఫిష్ కర్రీ ఫస్ట్ టైం. So ఇవి చల్లారిపోయినాయి, ఇందులో వేసుకుందాం.
ఇందులో వేసుకొని కొంచెం సాల్ట్, ఆనియన్ కొంచెమే, మళ్ళీ మిక్సీ పెట్టుకుందాం.
సో ఇలా అయిపోయింది పేస్ట్, బాగుంది స్మెల్. ఇది గ్రైండ్ అయిపోయింది, తీసుకొని ఒక దాంట్లో పెట్టుకుందాం. ఈ ఫిష్ కర్రీకి ఇదే మంచి ఏమంటారు మసాలా. స్మెల్ అయితే బాగా వస్తుంది, ఫిష్ కర్రీ స్మెల్ లాగే. ఇది మా మమ్మీ చెప్పింది ఇలా చేయమని, సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, బాగుంటుందని అనిపిస్తుంది. తిన్నాక చెప్తాను, ముందేం చెప్పను. సో ఇది అయిపోయింది. ఇప్పుడు ఫిష్ కర్రీ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, అంటే చేయడం. సో మనకి ఫిష్ పులుసు చేస్తున్నాం కాబట్టి చింతపండు కావాలి. సో చింతపండు నానబెట్టుకుందాం. వీడియోలో ఇది కనబడుతుంది, నేను కనబడతలే, నేను కనబడుతున్నాను, అడ్జస్ట్ చేసుకోండి. ఇది పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు ఆనియన్స్, ఇంకా ఇంకొక ఆనియన్ ఉంది కదా, అది మిర్చి కొరియాండర్ కట్ చేసుకోవాలి. నార్మల్గా ప్రాసెస్ అయితే హాఫ్ అన్ అవర్లో అయిపోద్ది. వీడియో తీస్తున్నాం కాబట్టి గంట పడుతుంది. పెట్టి తీసి ఫస్ట్ మిర్చి రెండంటే రెండే, ఎక్కువ కాదు, రెండంటే రెండే నీటి బొట్లు రావాలి ఇలాగా. ఫస్ట్ టైం ఫుల్ వీడియో చేస్తున్నాను, సో అందరు చూడాలి సరేనా? మొత్తం చూడండి, బాగాలేకపోతే అప్పుడు కామెంట్ చేయండి, మీరు కూడా ట్రై చేసి. ఇది ఆనియన్ కట్ చేసినప్పుడు వాటర్ రాకుండా ఉండాలంటే వాటర్ వేయాలంట, ఇందాకే మా ఫ్రెండ్ చెప్పింది. నేనేమో వీడియో సమరంలో పడి వేయకుండా చేస్తే ఇది ఖచ్చితంగా కట్ చేయాలి. సో ఇప్పుడు సెట్ అయింది కెమెరా, నేను పడతాను, ఇది కూడా పడతాయి. ఆనియన్ కొంచెం సన్నగా కట్ చేసుకోవాలి, కూర్చొని కట్ చేయరాట్లే.
ఇంత సన్నగా.
నెక్స్ట్ కొత్తిమీర, ఇది వంట చేయడం ఈజీ, వంట చేసుకుంటూ వీడియో చేయడం కష్టం ఈ మధ్య. సో ఇవి కట్ చేయడం అయిపోయింది, కొత్తిమీర ఇది ఇంకా మిర్చి. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం ఫాస్ట్ ఫాస్ట్గా. మళ్ళీ ఇదే సేమ్ ప్యాన్ పెట్టేసి కొంచెం ఆయిల్ కొంచెం ఎక్కువ వేస్తున్నాను. సరిపోద్దా? సరిపోద్దులే. చిటపటలాడే టైంలో మిర్చి వేసేయాలి. తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, ఇవి లైట్గా ఫ్రై అయిన తర్వాత ఫిష్ వేసుకోవాలి. కొద్దిసేపు ఫ్రై అయిన తర్వాత అల్లం ఇంకా పసుపు వేసుకుందాం. సో ఫ్రై అయిపోయాయి పసుపు, కొంచెం అల్లం, సో వేసి కలుపుకుందాం. ఇది కొంచెం ఫ్రై అయ్యాలి. ఫ్రై అయ్యాక ఫిష్ వేద్దాం. ఇందాక మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ పేస్ట్ వేయాలి. నేను తగ్గించి తగ్గించాను. కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. తర్వాత కారం, ఉప్పు, చింతపండు రసం వేసుకుందాం. కొంచెం ఫిష్ ఫ్రై చేయడం చాలా కష్టమే. ఇది అయిపోయిన తర్వాత ఇందులోకి కారం, చింతపండు రసం వేసుకొని ఫిష్ వేసుకోవాలి, అంతే. సో ఇది ఇలా అయిపోయింది. కొంచెం చింతపండు రసం తీసి అందులో వేసి కారం వేసిన తర్వాత ఫిష్లు వేస్తే సెట్. ఫిష్గా. ఇందులో కొంచెం కారం చాలు. తర్వాత చింతపండు రసం ఇక్కడ చూపించాలి.
ఇందులో కొంచెం సాల్ట్, ఆల్రెడీ మిక్సీలో వేసుకున్నాం కాబట్టి కొంచెం లైట్గా, కొంచెం స్టవ్ ఎక్కువ పెట్టి జస్ట్ ఇలా దీంట్లోనే ఇప్పుడు ఇక్కడ ఇలా ఇలా అనాలి. కలిపితే ఫిష్ కరిగిపోతుంది. ఇప్పుడు కలపవచ్చు, బట్ నేను ఎందుకో రిస్క్ తీసుకోకుండా ఇది ఒక 10 minutes మూత పెట్టి ఉంచేస్తే సెట్. తర్వాత హై ఫ్లేమ్లో ఉంచాలి. తర్వాత ఇంకో 5 minutes లో ఫ్లేమ్లో ఉంచితే సెట్ అయిపోతుంది. తర్వాత కొత్తిమీర కొంచెం ధనియాల పొడి వేసుకుంటే సెట్. See you after. చూపినాను ఇంకా వేడి వేడి అన్నం ఇది చూపి ఒకసారి. సో వండిన 1 hour తర్వాత ఇలా ఉందన్నమాట. టేస్ట్ చేసి చెప్తాను ఎలా ఉంది. ఏది ఇది స్మెల్ అయితే బాగానే ఉంది, బాగుంది నిజంగా, చాలా బాగుంది. వేడి ముళ్ళు లేకుండా చూసుకోవాలి ఫస్ట్.
రోజు తిన్నా మరి మోజే
నా మొహం చూపి. నేనే కదా మా రూమ్మేట్స్ కూడా చెప్తాను, వాళ్ళు చెప్తారు జెన్యున్ రివ్యూ.
ఏమి రుచి అనరా మై మరచి రోజు తిన్నా మరి.